హాయ్ అండి, welcome to my channel. ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పప్పుతో మీ ముందుకు వచ్చానండి. ఒక పావు కిలో వరకు కందిపప్పు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని రెండు గ్లాసుల వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని చిన్న సైజు మామిడికాయలు రెండు రెండు కాయలు తీసుకున్నానండి. సన్నగా కట్ చేసుకొని ఒక కప్పుడు వరకు మామిడికాయ ముక్కలైనవి, అలాగే రెండు స్పూన్లు కారం, రెండు స్పూన్లు పసుపు, ఏడెనిమిది పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ, ఒక గరిటె ఆయిల్ కూడా యాడ్ చేసుకొని ఈ విధంగా మూడు నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. చక్కగా ఉడికిపోయింది. దాంట్లో సరిపడినంత వరకు ఉప్పు యాడ్ చేసుకొని మెదుపుకున్నాను. చక్కగా మెదిగిపోయిందండి. ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకొని మూడు నాలుగు గరిటెల వరకు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని తాలింపు గింజలు, వెల్లుల్లిపాయ రెబ్బలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు ఈ విధంగా వేసుకున్నానండి. తాలింపుల్లో వచ్చిన జీలకర్రే కాకుండా ఒక స్పూన్ విడిగా జీలకర్ర, ఎల్లుల్లిపాయ దంపుకొని వేసుకోవడం వల్ల టేస్ట్ మాత్రం అద్రిపోతుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు పప్పు తిరగమాత వేసేసుకుంటున్నాను. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి మామిడికాయ పప్పు రెడీ అయిపోయింది. Thank you for watching.